అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdham Muchatlu. రాజక్కొచ్చింది ముచ్చట మున్ను పెట్టి చెప్తది. మోదీ సారు గద్దెనెక్కినాక 2016లో పెద్ద నోట్లను రద్దు చేసిండ్రు. మరి ఎందుకు చేసిండ్రు అంటే తీవ్రవాదం బగ్గ ఉన్నది, దాన్ని అణచివేస్తందుకే పెద్ద నోట్లని రద్దు చేసినామని డప్పు సాటించింది మోడీ సర్కారు. ఇక గట్లనే జమ్మూ కాశ్మీర్ లో 2019 ఆగస్టు 5వ తారీఖు నాడు రాజ్యాంగంలో 370 అధికరణాన్ని రద్దు చేసిండ్రు. ఓష్ని పాడిగానికి ఇదెందుకు చేసిండ్రు అంటే ఆడ కూడా తీవ్రవాదం ఉంది, దాన్ని కూడా తరిమి కొట్టాలి అని చెప్పుకొచ్చిండ్రు. సరే, మరి ఈ పెద్ద నోట్లను రద్దు చేసిండ్రు, 370 అధికరణాన్ని రద్దు చేసిండ్రు. మరి వీటి వల్ల మన దేశంలో తీవ్రవాదం తగ్గిందా అంటే ఈ సమాంత కూడా తగ్గలేదంటున్నారు మేధావులు. ఎందుకంటే నిన్న మొన్న జమ్మూ కాశ్మీర్ ల కతువా జిల్లాల సైన్యం మీద తీవ్రవాదులు ఆకస్మిక దాడి చేసిండ్రు. అందులో 5గురు జవాన్లు నేల కొరిగిండ్రు. సైనికుల వాహన శ్రేణి మీద తీవ్రవాదులు రెండు దిక్కుల నుంచి దాడి చేసిండ్రు. గ్రానైట్లు విసిరిండ్రు. తీవ్రవాదులు కొండ మీద నుంచి అల్కగా దాడి చేయగలిగిండ్రు. సైనిక వాహనాలు కొండ కింద నుంచి వస్తుంటేనే దాడి చేసిండ్రు. ఇక మరి ఇంత పెద్ద దాడి కాకున్నా గానీ ఎప్పుడు ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది జమ్మూ కాశ్మీర్ లా. మరి పెద్ద నోట్ల రద్దు, 370 అధికరణ రద్దు తీవ్రవాదాన్ని ఎట్లా అడ్డుకున్నట్టు చెప్పుండ్రి? కేంద్ర సర్కార్ దీంట్లో ఫెయిల్ అయిందని అంటున్నారు. ఇక గిసొంటి దాడులు జరిగినప్పుడల్లా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అంతకంత ప్రతీకారం తీర్చుకుంటాము అని ప్రగల్భాలు పలుకుతుంటారు. కానీ ఆటెనక సలీసప్పుడు ఉండదు. భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది 4 రోజుల కిందనే ఆడ మొత్తం తిరిగొచ్చిండ్రు. ఎమ్మటే తీవ్రవాదులు పనిచేసిండ్రు. అటెనక పెద్దోళ్ళు పగ తీర్చుకుంటాము అని పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తుంటారు. ఇక ఎప్పుడు చూసినా సర్జికల్ స్ట్రైకులు, బాలాకోట్ దాడి గురించే మాట్లాడుతుంటారు. పుల్వామాల ఏం తక్కువ 40 మంది భద్రతా దళాలను బలిపెట్టిన తీరు గురించి గా రాష్ట్ర గవర్నర్ గా పనిచేసిన సత్పాల్ మాలిక్ గుట్టు ఇప్పినా మోదీ సర్కార్ నుంచి ఒక్క సమాధానం రాలేదు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి నెల అయ్యిందో కాలేదో ఇక జమ్మూ కాశ్మీర్ లో 9 ఉగ్రదాడులు జరిగినాయి. 12 మంది సైనికులు అమరులయ్యిండ్రు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ లో అంత నిమ్మలంగా ఉన్నది, ఏ లొలి లేదు అని ఎంత డప్పుసాటు కొట్టినా కూడా ఉగ్రదాడులు ఎక్కువ స్థాయిలోనే పెరిగినాయి అనేది కండ్లకు గడుతున్నాయి అని అంటున్నారు. మోడీ సారు మూడోసారి జూన్ 9న ప్రమాణ స్వీకారం చేసిన రోజు కూడా జమ్మూల రియాసీల ఉగ్రదాడి జరిగి 10 మంది చచ్చిపోయిండ్రు, 33 మంది గాయపడ్డారు. ఇంకా మోడీ ప్రమాణ స్వీకారం చేసిన 38వ రోజున అంటే జూలై 15న ఎన్కౌంటర్ జరిగి అందులో 4 ఆర్మీ సిబ్బంది మరణించిండ్రు. దోడా జిల్లా అడవులల్లా ఈ ఏడాదిలోనే చాలా పెద్ద ఉగ్రదాడి జరిగిందని అధికారులు చెప్పుకొచ్చిండ్రు.
జమ్మూ కాశ్మీర్ లా ఈ 38 రోజులలా 9 ఉగ్రదాడులు జరిగితే 12 మంది సైనికులు అమరులయ్యిండ్రు. ఇంకో 13 మంది సైనికులు తీవ్రంగా గాయపడ్డారట. ఇంకా గీళ్ళే కాదు, అదనంగా 10 మంది సాధారణ జనం కూడా చచ్చిపోయిండ్రు. 45 మంది గాయపడ్డారు. జమ్మూ కాశ్మీర్ లా హింసాకాండ, ఉగ్రదాడులు పెరుగుతున్నా ప్రధానమంత్రి గాని, హోంమంత్రి, విదేశాంగ మంత్రి సహా ఆయన మంత్రివర్గంలో ఏ మంత్రి కూడా ఇప్పటిదాకా పట్టించుకోలేదని వట్టిరి. అందుకే దీని మీద మోడీ సర్కార్ మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదాను తీసేసినామని గొప్పగా చెప్పే మోడీ సర్కారు గీతిరుగా ఉగ్రదాడులు జరుగుతుంటే ఏం జరిగితే నాకేంది అని నోరెత్తుతలేదనబట్టిరి. 56 అంగుళాల ప్రభుత్వము ఏడికి పోయింది అని గిసొంటి ప్రశ్నలు, లెక్కలేని ప్రశ్నలన్నీ సోషల్ మీడియాలో అడిగి కడిగి పారబోస్తున్నారు నెటిజన్లు. ఇక గీ ఉగ్రదాడులకు సర్కారే సమాధానం చెప్పాలి, బాధ్యత వహించాలి అని లోక్సభల ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే విమర్శించిండ్రు. ఆర్టికల్ 370 గురించి రాహుల్ గాంధీ సూటిగా ప్రశ్నించకపోయినా మోడీ ప్రభుత్వ తప్పుడు విధానాలకు సైన్యము మూల్యం చెల్లిస్తుందని విమర్శించిండ్రు. జమ్మూ కాశ్మీర్ లా సాధారణ పరిస్థితులు ఉన్నాయనే మోడీ ప్రకటనలు ఏడికి పోయినాయి అని ఖర్గే సార్ ప్రశ్నిస్తున్నారు. మోడీ ప్రభుత్వ పాలన ఏం మారలేదు, మున్పటి లెక్కనే ఉన్నది అని ఖర్గే విమర్శించిండ్రు. మరి అంత నిమ్మలంగానే ఉంటే గిదేం కథ చూడుండ్రి. జూన్ 9 నాడు రియాసీలా పోతున్న బస్సు పైన దాడి చేస్తే 10 మంది ప్రయాణికులు చచ్చిపోయిండ్రు. జూన్ 11 నాడు దోడాల ఒక ఎస్పీఓ, ఐదుగురి సైనికులకు దెబ్బలు తగిలినాయి. కతువాల ఒక సిఆర్పిఎస్ కానిస్టేబుల్, ఇద్దరు ఉగ్రవాదులు ప్రాణమిడిచిండ్రు. ఇక జూన్ 12వ తారీఖు నాడు దోడాల గండోహాల ఒక పోలీసుకు గాయాలైనాయి. జూన్ 26 తారీఖు నాడు దోడాల గండోహాల ముగ్గురు ఉగ్రవాదులు చచ్చిపోయిండ్రు. జూలై 6న కుల్గాము చినిగంల జంట ఎన్కౌంటర్ల ఇద్దరు సైనికులు చచ్చిపోయిండ్రు. జూలై 8 తారీఖు నాడు కతువాల ఐదుగురు సైనికులు చచ్చిపోయిండ్రుల్లా, ఐదుగురికి గాయాలైనాయి. ఇంకా ఇక జూలై 9 తారీఖు నాడు దోడాలోని గడిబహువా దగ్గర ఎన్కౌంటర్ జరిగింది. జూలై 15 తారీఖు నాడు దోడాలనే దరిగోటా కాడ నలుగురు సైనికులు మరణించిండ్రు. చూసిండ్రా? ఇక పెద్ద నోట్ల రద్దు, ఆర్టికల్ 370 ఏం చేయగలిగినాయి? మందిని ఆగం పెట్టుడు, ఇక ఆరాటాలు చేసుకునుడు తప్ప అని మాట్లాడుకుంటున్నారు మేధావులు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఇయాలటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది వరదాకా చూస్తూనే ఉండుర్రి T10.